Hi, welcome back my channel Valli Valli R P three D P. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలని అనుకుంటున్నాను. యాక్చువల్లీ ప్రీవియస్ వీడియోస్లో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు తిరుపతి వెళ్ళి వచ్చామని. ఆ షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను, కానీ లాంగ్ వీడియో చేసి పెట్టాలంటే అమ్మో అస్సలు అవ్వలేదు. జర్నీ చేసి వచ్చి బాగా టైర్డ్ అయిపోయాం అనమాట. కానీ పిల్లలైతే చాలా మంచిగా అసలు బాగా ఎంజాయ్ చేశారు. సో నాకే కొన్ని కొన్ని వీడియోస్ మెమరీస్ క్యాప్చర్ చేయడం కుదరలేదనమాట. అంత బాగా ఎంజాయ్ చేశారు. అంటే వాళ్ళని చూస్తూ నవ్వుతూ ఆ సంతోషంతో అలా ఆగిపోయాను. కొత్త కొత్త విషయాలు ఏమైనా కనిపిస్తే చిన్నపిల్లలు చాలా బాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా.
ఉమ్, అవే.
మొత్తానికి ఏసీ ట్రైన్లో బడ్జెట్లో కొంచెం ఏసీ ట్రైన్లో బుక్ చేసేసుకొని తిరుపతి దిగేసి తిరుపతిలో కారు మాట్లాడుకొని కొండపైకి వెళ్ళిపోయాం అనమాట. అక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఆపారు. అబ్బా వ్యూ ఎంత బాగుందండి బాబు. నేను ఎప్పుడు వెళ్ళినా తిరుపతి ఏంటంటే మెట్లెక్కి వెళ్తానమాట.
ఏడో కొండ పైన ఉంటాడు గోవిందుడు.
సో ఈ వ్యూ అంతా మిస్ అయిపోయాను. ఫస్ట్ టైం కార్లో మాట్లాడుకొని డైరెక్ట్ కొండ మీద కార్తో వెళ్ళేటప్పటికి ఇది అక్కడ ఉంటుందా ఓహో అని అనుకుంటున్నా. అంటే మీరు అనుకోవచ్చు, తల్లి నువ్వు ఎప్పుడు వెళ్ళావమ్మా తిరుపతి అనని. నేను వెళ్ళి చాలా అవుతుందిలేండి. ఎందుకు అనుకోవటం, బీసీ కాలంలోనో లేదంటే నైంటీస్ కిడ్స్లో వెళ్ళేటప్పుడు ఇంకా అట్లా చెప్పాలి మీకు అర్థం అవ్వాలంటే. సో యాక్చువల్లీ చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఆ కొండ వ్యూ గోవిందా ఎన్నాళ్ళకి రప్పించుకున్నావయ్యా నీ దగ్గరికి అన్నంత బాగా వ్యూ అయితే చాలా బాగుంది. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. అంటే మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళామన్నమాట. అక్కడ ట్రావెలింగ్ అని టికెట్ బుకింగ్ కానీ అన్నీ అన్నయ్య చూసుకున్నాడు. చాలా బాగా మెయింటైన్ చేశారు, చాలా నీట్గా. నేను చెప్పాలంటే ఫస్ట్ టైం అనమాట తిరుపతి వెళ్ళి అంత కూల్గా అంత ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకోవటం. అండ్ అలాగే దేవుడి దర్శనం కూడా అండి చాలా అంటే చాలా నీట్గా ప్రశాంతంగా టూ అవర్స్లో టూ అండ్ హాఫ్ అవర్స్లో దర్శనం అయిపోయింది అంటే మీరు మీకు అర్థమవుతుంది అనమాట. సో మేము దిగిన చెక్ పోస్ట్ దాటి వచ్చేసిన తర్వాత నందిగామ అనమాట. ఇది విశ్రాంతి భవనము. లోపల రూమ్ అవన్నీ చేయటం కుదరలేదు, చెప్పాను కదా పిల్లలు రూమ్ చూసి. కానీ చాలా నీట్గా మెయింటైన్ చేశారు, చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే అన్నయ్య ఆల్రెడీ టికెట్లు, దర్శనం టికెట్స్, రూమ్ టికెట్స్ అన్నీ బిఫోర్ తిరుపతి వెళ్ళడానికి ముందే ఒక టూ మంత్స్ ముందే బుక్ చేసేసారనమాట.
ఏ చిన్ని కదిలి మా కపిలని.
సో అప్పుడు మాకు ఈజీ అయిపోయింది పని అంతా. సో కొంచెం లో బడ్జెట్లోనే చాలా ఈజీగా ప్రశాంతంగా పిల్లలతో, దట్టు పిల్లలతో తిరుపతి వెళ్ళటం అంటే పిల్లలు ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది, అది ఇంకెవ్వరికీ అర్థం కాదు.
రండి.
ఇంకా కొన్ని కొన్ని విషయాలు క్యాప్చర్ చేయడం కుదరలేదు. నాకు డౌట్ యాక్చువల్లీ అందరూ తిరుపతి వెళ్ళేటప్పుడు ఫోన్లో వీడియోస్ తీస్తుంటారు కదా, ఎట్లా తీస్తారు అవి నాకు అర్థం కాల. అమ్మో క్యూ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోవటమే ఎక్కువ అనుకుంటే వీళ్ళు ఫోన్లు లాకర్లో పెట్టుకొని దర్శనం అయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఫోన్లో ఫోన్లో తీసుకొని అంతే, అంత ఎఫర్ట్ పెట్టాలి ఏదైనా.
వచ్చేదా?
ఇంకా ఒకేసారి పిల్లలకి గుండ్లు చేపించేయటం అవి ఇవి మొత్తం అయిపోయినాయి. తర్వాత చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా తీసుకున్నాం. ఇది కపిల్ తీర్థం. నా దురదృష్టం ఆ రోజే వాటర్ రావటం ఆపేశారంట. బాగా అంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఫ్లో ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అప్పుడే వాటర్ ఆపేశారంట. కానీ నేను వీడియోస్లో పెట్టి చూశాను కపిల్ తీర్థం, వావ్ సూపర్గా ఉంది. ఇదైతే ఇస్కాన్ టెంపుల్, తెలిసే ఉంటుంది కదా మీ అందరికీ. చాలా బాగుంది, వావ్ చాలా ప్రశాంతంగా ఉంది నిజంగా. ఇంకా మళ్ళీ కమింగ్ బ్యాక్, మళ్ళీ ట్రైన్ ఎక్కేసాం వచ్చే.